చూద్దాం ఎవరెవరు చెప్తారో.
1, 2,
ఓయ్
3, 4, 5,
ఓయ్, నాలుగేనా? ఒర్రే
6, 7, 8, 9,
ఐ అబ్బో, పాది పాది అనకూడదు, తప్పు.
10.
10 అంతే. నేను చెప్పనా ఇప్పుడు? నేను చెప్తా చూడు. 1 2 3 4 5 6 7 8 9 10 అటు చెప్పాలి కానీ 1 2 3 అనకూడదు.
బను అమ్మ దాని పక్క దీపం.
పాది అంటే చెట్లు మొక్కలు పెంచే పాది నీళ్లు పోసేది అవుతుంది. అర్థమైందా?
అమ్మదిగా అక్కర్లేదా?
ఎప్పుడు అట్లా దీర్ఘం పలకకూడదు, ఓకేనా? రైట్, ఆపే. దీర్ఘం తీయకుండా చెప్పాలి. నేను పాయింటర్తో ఏది చూపిస్తానో దాన్ని దీర్ఘం లేకుండా చెప్పాలి. నువ్వు ఒకటో తరగతే కదా, మరి ఇక్కడ ఎందుకున్నారు సార్? మీరు ఇక్కడ రండి సార్. ఇట్లా కొంచెం ఇటు జరుగున్నాను, కొంచెం ఇట్లా ఇట్లా.
విక్కీ అడ్లే అడ్లే.
అది ఇప్పుడు నేను చూపించిన దాన్ని దీర్ఘం లేకుండా ఎవరు చెప్తారో చూద్దాం.
వానిది ఒక్క 8
అదిగో దీ అనకూడదు, 8 అంతే.
8
ఒక్కళ్ళే ఇట్లా చెయ్యెత్తాను, ఇట్లా చెయ్యెత్తేస్తే వాళ్ళు అడుగుతారు. ఎవరు చెప్తారు?
9 3
అది చెప్పు దేవాంశ్. వెరీ గుడ్, చెప్పండి కొట్టండి. 3.
6 4
తప్పు. ఉండు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు 6 అన్నావు కదా, ఇటు జరుగు, ఇటు జరుగు. ఇప్పుడు చెప్పు, ఇదిగో ఎంత? 1.
1 2 3 4 5 6 7 7
మరి ఎంత ఇది? మరి 6 అన్నావు. ఓకే గుడ్, బాగా చెప్పారు, చెప్పండి కొట్టండి. నైస్, రెడీ హమ్మర్, వెరీ గుడ్, చెప్పండి కొట్టండి.
4.
4.
అయ్యమ్మా
ఎవరు? మోక్ష. ఎంత తెలియలేదనుకో నంబర్ లెక్క పెట్టుకో. చూడు,
1 2 3 5.
చూసుకో, నువ్వే లెక్క పెట్టుకో ఈసారి. ఇదిగో పాయింటర్ తీసుకో, లెక్క పెట్టుకో.
లే లే.
లెక్క పెట్టు, గట్టిగా చెప్పు.
1 2 3 4 5 6.
అది కాబట్టి ఇది 6.
6.
ఓకే రైట్, నెక్స్ట్ తర్వాత మా వర్షిత.
5
గుడ్, చప్పట్లు కొట్టండి. 5. మరి ఇది
10.
వెరీ గుడ్, 10 బాగా చెప్పారు. నైస్,
2.
2 వెరీ గుడ్, అట్లా చెప్పాలి, ఓకేనా? గుడ్, శాబాష్.
ఒకటి కూడా చెప్పలే. సార్ విక్కీ అడ్డం.